మా గుండా మనోహర్ గారు వెంబడి ఉండి అందరితో కోఆర్డినేట్ చేసి ఈ కార్యక్రమం సఫలీకృతం కావడానికి ఎంతో శ్రమకోర్చిండ్రు. వారు అన్నదాన కార్యక్రమాల్లో కూడా ఇక్కడ ఉన్న రాఘవేంద్ర స్వామి గుడిలో వాళ్ళు అనేక సంవత్సరాలుగా ఆ కార్యక్రమాన్ని పెద్దలందరితో కలిసి పర్యవేక్షిస్తా ఉన్నారు. ప్లాన్ చేసుకోండి. ఈ 38 లక్షలే కాదు, అవసరమైతే మళ్ళీ 10-15 లక్షలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. స్వామి కార్యం కాబట్టి అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి అడ్డంకులు కూడా ఉండవు. స్వామివారే ఏమైనా అడ్డంకులు ఉంటే అది తొలగించే మార్గం కూడా వారే చూపుతారు. మనకు కావాల్సిన ఫండ్ రిక్వైర్మెంట్ కూడా వారే ఒక దారి చూపుతారని చెప్పి విశ్వాసంతో ఈరోజు భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిండ్రు. దీన్ని ఒక పవిత్రమైన క్షేత్రంగా మనం భావించి భక్తులకు, పేదలకు అన్నం ప్రసాదించే ఒక దివ్య క్షేత్రంగా, పవిత్రంగా దీన్ని మనం అందరం కూడా కలిసి కాపాడుకుందాం. ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా కేవలం భక్తి ప్రధానంగా, సేవే మార్గంగా మనందరం కూడా కలిసి మొత్తం mahabubnagar జిల్లాలో, mahabubnagar పట్టణంలో ముఖ్యంగా ఎక్కడ ఏ అన్నదాన కార్యక్రమం జరిగినా జరగకుండా ఈ ప్రాంగణంలో మాత్రం వేలాది మందికి భక్తులకు, పేదలకు అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా మీరందరూ కలిసి సమిష్టి కృషితోటి కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, ఈ మందిరం ఏదైతే మనం నిర్మాణం చేసుకుంటున్నామో దాని అంతిమ లక్ష్యం అదే కాబట్టి మీరందరూ పెద్దలు చాలా మంది గురుస్వాములు ఉన్నారు, కొన్ని వేల మంది భక్తులు వారి కింద శిష్యరికం చేసింది, వారి ద్వారా దైవానుగ్రహానికి పాత్రులైంది. అటువంటి వాళ్ళందరూ కూడా తలా ఒక చెయ్యేసి నిర్విఘ్నంగా అన్ని పండుగ సందర్భంగా, అంత అకేషన్ సందర్భంగా ఇక్కడ బ్రహ్మాండంగా భక్తి కార్యక్రమాలు జరుపుకుంటారని చెప్పి ఆశిస్తూ, అంతేకాకుండా విరామ సమయంలో అంటే పూజలు పురస్కారం లేని సమయంలో ఇక్కడ చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న పిల్లల్ని కూడా ఇక్కడ చేర్చి భగవద్గీత పారాయణము లేకుంటే ఇంకెవరినైనా పిలిచి మన ధర్మ బోధనలో ఖచ్చితంగా మీరు చేయాలని చెప్పి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.